మీరు అరవకూడదు ఇప్పుడు.
ఇది తినాలని చెప్పాను నేను.
చెప్పమా మీకు అసలు వీళ్ళకి.
అన్నం తింటా లేవు, ఏం లేదుగా అది.
వాళ్ళందరూ అన్నం తింటున్నారుగా మంచిగా పోయి, నీకేం మాయ రోగం?
ఆ మళ్ళీ అట్ట అన్నం తింటాలా, మళ్ళీ ముద్దుల అట్ట మిస్ అవుతుందిగా.
ముందేయాలి ఏముంది ఏముంది చెప్తే
దీని కొడుక్కి ఇదిగో ఈడికి అదే జ్వరం ముందు జ్వరం ఎన్నో
మీరు తినండి ఆడ, మీరిద్దరు ఈడ తినండి. ఇదో బకెట్, ఇదో బకెట్. తాగుతున్నారా పాలు?
తాగుతున్నారు. నన్ను లెక్క చేయట్లేదు వీడు. ఈ ప్లేట్లో కాలు పెట్టింది
నీతో ఏం పని ఉందా? అదంతే, అది అలాగే తాగిద్ది.
ఈ పంచాయతీ ఆఫీస్ దగ్గర.
దేనికి ఏముంది వేయాలి?
దీని కొడుక్కి ఇదిగో ఈడికి అదే జ్వరం ముందు జ్వరం ఎన్నో రోజులు వస్తుందా కదా.
ఏముంది ఏముంది చెప్తే. నేను తీసుకుంటా అందుకని ఈలోపు.
అది అది మళ్ళీ పౌడర్ కూడా, ఫుల్ పౌడర్, ఫుల్ పౌడర్. ఈ బుడ్డదానికి దమ్మ ఇటు ఓపెన్ చేసి పెట్టు. ఇది ఇది ఇది
అదేంటిది ఇదేంటిది?
ఇది పుళ్ళుకు నాన్న టాబ్లెట్ వేసి ఆల్రెడీ మనం, కాకపోతే దానికి ముందు అద్దాగు పట్టుకు, ఇది పట్టుకు చెప్తా.
చెప్పు.
రా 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 వెళ్తే దమ్మా
లాక్.
ఇట్లా డబ్బుటే
ఏయ్ అరమక్ కా
ఒక ఆకు ఇస్తావా?
తీసుకో.
చిన్నపిల్లలు
ఏడా?
వాళ్ళ కాడ చిన్నపిల్లలు ఉన్నారు పాప, వాళ్ళు వీళ్ళని చూసి భయపడుతున్నారు.
ఆహా సరే.
నేను గద్దించాను.
ఏయ్ ఏ ఎలమా. యా చిన్నపిల్లలు అందరూ ఉన్నారు ఆడ, చిన్న చిన్న పిల్లలు.
ఆ బొడ్డోడికి ఇస్తే ఆ బొడ్డోడు పెడతాడు అన్నం. బాగా చిన్నపిల్లలు ఇల్లు అదిగో, బాగా చిన్నపిల్లలు ఇల్లు భలే ఉన్నారు.
నాన్న ఏం కూడా ఉంటుందో పాపం పెట్టినా నాన్న ఆటలో పెట్టండి వాళ్ళు వస్తారు.
ఇది ఇటు వస్తుంది మళ్ళీ బుడ్డి పిల్లలు. బ్లాక్ ఇది పొట్టు బ్లాక్ ఇదేనా?
ఆ? అవును పొట్టిది.
అది రాలేదుగా.
దమ్మా అంత ఇదిగో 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 పిల్లతల్లి అక్కడికి
ఈడొచ్చి మమ్మీ ఈడు ఓయ్ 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 దయట్రా.
దమ్మా వీళ్ళు వచ్చి దమ్మా
వీళ్ళు వచ్చారని వెళ్ళిపోయాడు మమ్మీ. అటే వెళ్ళి పెట్టరా లేకపోతే మీకు తినండి.
వాడు వరుస పెట్టాను అక్కడ అన్నం. దా అది వరుస పెట్టాను అన్నం తినండి.
ఏడు నుంచి వరుసగా ఉంది, తినొచ్చుగా.
పోయి తినుకో. సరే వాళ్ళే అన్నం తినుకోకుండా ఈ చెక్కలో ఇక ఇక ఇంతే ఇక అన్నం తింటాలేవు ఏం లేదుగా అది.
ఏంది వాళ్ళందరూ అన్నం తింటున్నారుగా మంచిగా పోయి, నీకేం మాయరాగం
ఆ మళ్ళీ అట్ట అన్నం తింటాలా మళ్ళీ ముద్దులాట మిస్ అవుతుంది కదా.
చూడు. మళ్ళీ ఇప్పుడే అన్నం తింటాను.
ముందు ముద్దులాడిన తర్వాత ఏదైనా సరే అందరూ అలాగ ఉంటుంది. మరి ఏంటంటే
అమ్మా మళ్ళీ ఎటు ఎందుకు పోతున్నాడు? అన్నం అవ్వాలా పెడిగ్గిరి అవ్వాలా?
ఇటువే నాన్న వాళ్ళు ఏం రావట్లేదు
ఒక చోట దగ్గర తింటే పోయిద్దిగా మీకు. నీ
అక్కడ ఇద్దరు ఉన్నారు, ఏదో తింటున్నారు రా వాళ్ళు ఇద్దరు ఆటో దగ్గర,
ఆ తిన్నే వాళ్ళు ఏదో వేసి ఉంటారు.
అందుకే లెక్క చేయట్లేదు. వస్తున్నారు ఇప్పుడు, నేను లెక్క చేయట్లేదు అన్న. ముగ్గురు ఉన్నారు.
వాళ్ళిద్దరేంటి మమ్మీ? మమ్మీ వాళ్ళిద్దరేంటి ఎదురు ఎదురు నీ ఎదురు
బుడ్డి ఇటు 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 అటు ఉరుకుతున్నారు రా. అంత బాధ ఏమొచ్చి ఇటు ఇటు
అటు వెళ్ళిపోయారుగా మమ్మీ.
దమ్మా
సర్లే ఆ రోడ్లోకి వెళ్ళారు, ఆ గేట్ ఉన్న రోడ్లోకి వెళ్ళిపోయారు.
ఇంక వచ్చింది అంతకత్త.
వచ్చాడా?
ఏం తిన్నావురా నువ్వు అక్కడ చెప్పు.
ఏదో తినొచ్చి ఉంటాడు. ఇగో మళ్ళీ వస్తున్నాడు చూడు ఇంకోటి.
అరా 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 అరా
ఈ అనుకుంటూ వస్తున్నాడు. ఏందో ఉపయోగిస్తున్నారు వీళ్ళు. ఎంత చక్క చెట్లలో దాక్కున్నారు.
ఇంకెక్కడ ఉండి దాక్కున్నారు. మరేందనుకున్నా
తిను, చెట్లలో దాక్కొని మన రాగానే వచ్చారు పరిగెత్తుకుంటా.
ఇద్దరు కోలుకున్నారు నాన్న. చూసివా వాళ్ళు వీళ్ళ వీడియో చెయ్యాలి మనం, షార్ట్ వీడియో ఆల్రెడీ చేస్తున్నాం మనం. ఇప్పుడు చూడు ఏరు ఎంత బాగుందో. దానికి ఇద్దరికి ఆపరేషన్ చేపించాలి, తల్లి కూతురు ఇద్దరు చెప్పినారు.
గుడ్డమ్మ
వీళ్ళ ఫ్యామిలీ. నువ్వు తొందర పైన పెట్టకపోతే నేను వచ్చేస్తా అంటున్నారు వీళ్ళు నలుగురు.
ఇదిగోరా,
ఆ?
అదిగో పిల్లు నాన్న వాళ్ళే.
వీళ్ళంతా ఏడ నుంచి వచ్చారు అసలు? హాయ్ బయట్రా వచ్చారా మీ వాళ్ళంతా? ఆ, అందరూ వచ్చారుగా.
అక్కడ మిస్ అయిన వాళ్ళు అందరూ ఇక్కడికి వచ్చారు. పెడిగిరిది
ఆ,
వీడికి ముందు కూడా వేయాలనుకుంటున్నా, కింద పర్లా. వీడికి ఏదో చూసువా అయ్యే ఉంది నాగుతుంటాడు వచ్చి.
చూసాలే.
పద నీ పెడిగిరి వస్తుందా అమ్మా, అంత పెద్ద ఓమేంటి?
ఈయన్ని పెడిగ్రీ వేస్తారా అంటే వచ్చింది.
పెడిగిరి రానంగానే వచ్చిందాడు.
ఉమ్, పెడిగ్రీ తింటున్నారు. ఇంకా తీయమ్మి,
చేస్తున్నా అమ్మా ఓమే
అందరు పెడిగ్రీ తింటున్నారు.
మెంట్లోడు కూడా వచ్చిండు.
ఆ, వెళ్ళిపోతున్నా ఏంట్రా చూసి అంత బలిసిందా నీకు? చెప్పు.
శుభరాణి గొంతే గొంతు. సర్లే అమ్మా అమ్మ అమ్మ
సర్లే సర్లే దా దా అమ్మ, సర్లే దా.
నువ్వు పెడిగిరి తినా డబ్బా ఉంది అందులో.
అమ్మా నువ్వు వచ్చి తీసుకోవాలి. పెడిగ్రీ తీ అంటే ఎంత బరువు ఉంది ఇది, ఎలా తీయను?
నువ్వు తినవే, నువ్వు తిను, నువ్వు తిను.
పొట్టు పెడిగ్రీ.
వీళ్ళిద్దరు తిన్నారు నాన్న, ఇసుకెత్తున్నారు అందుకని.
నేను చెప్పా కొద్దిగా అన్నం తీసి వాళ్ళకి ఆ టైం అమ్మి అని. నువ్వు వేయకుండా వాళ్ళు ఇసుకెత్తున్నారంటే వాళ్ళు ఇసుకకి ఏం చేస్తారు మరి?
బ్లాక్ అమ్మ నువ్వు తినకుండా ఎందుకు అలా కథలు చేస్తున్నావు? దరా ఏ ఇదిగో
పెట్టాలో పెట్టటు, దూరంగా పెట్టటు. ఉం. వాళ్ళిద్దరే తింటున్నారు చూడు ఇప్పుడు.
అత్త
ఆ? ఇక్కడ ఉంది పిల్లలు. ఆ వచ్చింది కదా, చూపి మమ్మీ వెళ్ళి దానికి
కాదు అద్దా ఇంకా అన్నం పెట్టి చూపిద్దాం అనేసి.
చూపి.
దమ్మా
వచ్చాడు అందగాడు, అందగత్త. ఉం, అన్నం పెడిగ్రీ తిను.
పోటీ ఉంటే తింటదే.
అరే నువ్వెందుకు వచ్చాడు వాడికి? ఆ బ్యాచ్ వీళ్ళంతా వెనకాల బ్యాచ్. మేమే కామ్గా వచ్చాం, మీరు అరవకూడదు ఇప్పుడు.
మీరు తినాలంటే చెప్పాను నేను, ఉండండి రా నీకేస్తా.
చెప్పమా మీకు కాస్త వీళ్ళకి కాస్త అరవమాకండి అని చెప్పు, కామ్గా ఉండాలని చెప్పు వీళ్ళకి.
దమ్మా
ఏ రే అందరు పో పో పోడు పో. ఎందుకు ఇటు వస్తున్నారు మీరు? అమ్మెళ్ళ అమ్మోళ్ళు పెడుతుంది. ఏడు పెడితే వీళ్ళు వీళ్ళతో మాట అంటారు. వీళ్ళు వీళ్ళు తినకుండా వెళ్ళిపోతారు మళ్ళీ వాళ్ళకి భయపడి. పెట్టా వాళ్ళకే. ఆ, సరే.